Hi friends, welcome back to MAHI ADVENTURES. అయితే నేను ఇలా వచ్చిన శ్రీకాళహస్తి. ఈ శ్రీకాళహస్తి నేను ఎట్లా వచ్చిన అంటే లాస్ట్ వీడియోలో చూసిరుగా, ఆల్రెడీ నేను తిరుపతి వచ్చిన. ఈ శ్రీకాళహస్తి కూడా తిరుపతికి పక్క పొంటే ఉంటుంది, ఒక 40 కిలోమీటర్లు ఉంటుంది, అంటే గంతే ఒక గంట జర్నీ. సో చక్కగా ఇటు వచ్చేసినగా. తిరుపతి నుంచి ఇక్కడికైతే డైరెక్ట్ బస్సులు అయితే అవైలబుల్ ఉంటాయి. అయితే ఈ టెంపుల్ స్పెషాలిటీ ఏంటంటే ఇక్కడ ఉండేది శివుడు. ఆ శివుణ్ణి వాయులింగం అంటారు. అంటే శివుని టెంపుల్లో ఉండేది లింగమే, విగ్రహం ఏమి ఉండదు. సో ఆ శివలింగాన్ని ఇక్కడ వాయులింగం అని అంటారు. అది ఇక్కడ స్పెషల్. ఈ టెంపుల్ పేరేమో శ్రీకాళహస్తి. అయితే శ్రీకాళహస్తి అనే పేరు ఎందుకు వచ్చిందంటే, శ్రీ అంటేనేమో సాలెపురుగు, కాళ అంటేనేమో పాము, హస్తి అంటేనేమో ఏనుగు. ఈ మూడు పేర్లను కలుపుకొని శ్రీకాళహస్తి అనే పేరు అయితే వచ్చింది దీనికి. సో అంటే ఇది అంటే ఈ మూడు శివుని భక్తులాట. అంటే ఆ స్టోరీ నాకు అంతా తెలియదు. మళ్ళీ ఇక్కడ రాహుకేతు పూజ అని జరుగుద్ది, అది బాగా అంటే బాగా ఫేమస్. టెంపుల్ లోపల జరుగుద్ది. దాని గురించి కూడా మీకు చూపిస్తా. ఇక్కడ ఈ వాయులింగమే కాకుండా ఒక వినాయక టెంపుల్ ఉంటుంది. మళ్ళీ కన్నప్ప, భక్త కన్నప్ప సినిమా వస్తుంది ఇప్పుడు, మంచు విష్ణుది. ఆ కన్నప్పకు సంబంధించిన టెంపుల్ కూడా ఉంది. ఆయన గురించి తెలవాలంటే అప్పట్లో కృష్ణంరాజు గారి సినిమా తీసిర్రు, అది చూడుర్రి. లేకపోతే మంచు విష్ణు సినిమా వచ్చాక వెయిట్ చేయర్రి. ఆయన గురించి అంటే నార్మల్గా అందరికి తెలిసిందే, నాకు తెలిసింది. అంత స్పెషల్గా నాకేం తెలియదు. నేను కూడా గవే సినిమాలు చూసి నేర్చుకున్నది. ఇవైతే జూన్నికైతే పోదాం ఇప్పుడు. పార్రి మరి నడువుర్రి. నాకు ఈ టెంపుల్లో బాగా నచ్చింది ఏంటంటే, మాకంటే దర్శనం తొందరగా అయింది, బాగా టైం ఏం పట్టలే. కాకపోతే ఒక 1 అవర్ మొత్తం టెంపుల్ లోపలనే ఉన్నాం. అంటే మెయిన్ టెంపుల్ చూసినాం, అట్లనే వేరే చిన్న చిన్న టెంపుల్స్ ఉన్నాయి, ఆ టెంపుల్స్ మొత్తం చూసినాం. తిరుపతిలో కూడా ఒక 1 అవర్ మేము అన్నది టెంపుల్లో లేము, అంటే జస్ట్ లోపలికైనా దర్శనం అయిపోయింది, మళ్ళీ వెంటనే వచ్చేసినాం. కానీ ఇక్కడ అట్లా కాదు, మెయిన్ టెంపుల్ అయిపోయినాక కూడా చాలా టెంపుల్స్ని మొత్తం చూసినాం. దాదాపుగా ఒక గంట సేపు అసలు టెంపుల్ లోపల తిరిగినాం. ఇంతవరకు ఏ టెంపుల్లో కూడా అంతసేపు అట్లా లేము. ఈ విషయం అయితే నాకు బాగా నచ్చింది ఈ టెంపుల్లో. మళ్ళీ ఇది ఎట్లుంటుంది అంటే ఇది తమిళ వాళ్ళ స్టైల్లో ఉంటుంది టెంపుల్. అంటే ఒకప్పుడు ఇది తమిళనాడులోనే ఉండే, 1960కి ముందు అనుకుంటా. స్టేట్ని లాంగ్వేజ్ పరంగా స్టేట్ని డివైడ్ చేసినప్పుడు ఇది ఆంధ్రప్రదేశ్కి వచ్చింది. కానీ అంతకుముందు ఈ టెంపుల్ తమిళనాడులోనే ఉంది, తిరుపతి కూడా తమిళనాడులోనే ఉండే. ఇట్లా ఈ టెంపుల్ ఆర్కిటెక్చర్ కానీ, టెంపుల్ లోపల ఉండే పిల్లర్స్ కానీ ప్రతి ఒక్కటి తమిళ్లోనే ఉంటుంది, అంటే తమిళ స్టైల్లో ఉంటుంది.
నాకు ఈ టెంపుల్లో బాగా నచ్చింది ఏంటంటే ఈ టెంపుల్ ఆర్కిటెక్చర్. అంటే లోపల ఒక్కొక్క పిల్లర్ ఉంటుంది, అది అసలు వేరే అంటే వేరే లెవెల్ ఉంటుంది. టెంపుల్లో నుంచి అసలు బయటకే రాబుద్ది కదా ఆ పిల్లర్స్ని కానీ ఆ స్ట్రక్చర్ని కానీ చూస్తే. మళ్ళీ శిల్పాలు అయితే అసలు ఆ శిల్పకళకైతే అసలు కొదవనే లేదు టెంపుల్ లోపల. అంత అంటే హైలైట్ అంటే హైలైట్ ఉంటుంది. మళ్ళీ ఇది చాలా పెద్ద టెంపుల్. ఇది ఇండియాలోనే అంటే వైశాల్యపరంగా చూసుకుంటే చాలా పెద్ద టెంపుల్ ఇది. వేరే అంటే వేరే లెవెల్ అంతే ఈ టెంపుల్ డిజైన్ మాత్రం. ఆల్మోస్ట్ మేబీ నాకు తెలిసి చోళా టైంలో ఇట్లా కట్టి ఉండవచ్చు.
మళ్ళా ఈ టెంపుల్లో రాహుకేతు పూజ అని ఉంటుంది. ఆ పూజ కూడా బాగా ఫేమస్. నాకు ఎందుకు నవ్వుతుంది అంటే ఆ పూజ 500 నుండి 5000 వరకు కూడా ఉంది అదే పూజ. అంటే ఒక ప్లేస్లో అయితే ఒక రేటు, అంటే నార్మల్గా బయట చేస్తే 500, టెంపుల్లోకి పోతే 1500, ఇంకా కొంచెం వేరే మళ్ళీ వేరే మండపంలో అయితే 2500. ఇక డైరెక్ట్ అంటే 5000 అంటే మరీ డైరెక్ట్ దేవుని దగ్గరనే అవుతారు కావచ్చు. అట్లా అయితే 5000 ఇట్లా. ఇది నాకు కొంచెం నవ్వొచ్చింది పూజ ఇట్లా. ఇక మీరే అర్థం చేసుకోర్రి, ఇక నాకు చెప్పత్తలేదు, సరేనా?
మళ్ళీ ఈ టెంపుల్ పక్కన స్టెప్స్ ఉంటాయి. ఆ స్టెప్స్ ఎక్కుకుంటా పోతే మనకు భక్త కన్నప్ప టెంపుల్ వస్తుంది. ఇప్పుడైతే ఆ భక్త కన్నప్ప టెంపుల్ అయితే చూద్దాం పారి. ఇది రాజగోపురం. అయితే ఇది కొత్తగా కట్టింది. దీని ప్లేస్లో ఇంతకుముందు ఇంకొక రాజగోపురం ఉండే, అది 500 సంవత్సరాల పురాతనమైనది. 500 సంవత్సరాల తర్వాత ఆ రాజగోపురం కూలింది, అందుకని ఇదేమో మళ్ళీ కొత్తగా కట్టారు. ఇది దర్శనం లైన్ కాదు, అన్నదానానికి లైను. దర్శనానికన్నా అన్నదానానికన్నా లైన్ ఎక్కువ ఉంది మాకైతే. ఇక్కడ కూడా ఫ్రీ అన్నదానం, సారీ అంటే అన్నం ఫ్రీ. తిరుపతిలో ఎక్కడికైనా ఫ్రీయే, ఇక్కడ శ్రీకాళహస్తిలో కూడా ఫ్రీయే. కదా టైమింగ్స్ ఉంటాయి, టైమింగ్స్ని ఫాలో అవ్వాలి అంతే. టెంపుల్లో నాకు బాగా నచ్చేది ఇది ఒకటి, ఏ టెంపుల్కైనా ఫుడ్ మాత్రం ఫ్రీగా పెడతారు మనకి. ఇప్పటికైతే మన శ్రీకాళహస్తి విజిటింగ్ అయితే అయిపోయింది. సో అందరికీ బాయ్, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.